ఇంత హైట్.
భద్రాచలం రామయ్య గుడి ఇదేనా మెయిన్ ఎంట్రన్స్?
ఇది మెయిన్ కళ్యాణ మండపం, ఉత్తర ఉత్తర ద్వార దర్శనం
ఇది ఇది ఇటువైపు కళ్యాణ మండపమా?
కళ్యాణ మండపం.
ఆహా,
అబ్బా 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 అబ్బా,
సంతోషం ఆగట్లే. అన్నీ ఇంకా
అన్ని కొనుక్కోవాలి.
కాదు, అకౌంట్లో ఒక ఐదు ఆరు వందలు పట్టుకొని వచ్చి అన్నీ కొనుక్కుందాం మనం.
ఈ ఎండ నీకు హైదరాబాద్ నుంచి వస్తున్నా ఎన్ని కాడ.
గోదావరి అమ్మ దగ్గరికి.
ఈ మెట్లు ఎక్కింది కాక ఇంతకంటే ట్రిపుల్ దిగాల.
ఎందుకు?
ఏ ఇప్పుడు ఈ మెట్లు ఎక్కి దిగాలా?
ఈ మెట్లు ఎక్కింది కాక ఇంతకంటే త్రిపుల్ దిగాలి. అటుపక్క
అవునా,
ఆహా, ఎందుకు ఇప్పుడు?
మమతా హాస్పిటల్ దగ్గరే కదా.
డైరెక్ట్ గోదావరమ్మ దగ్గరికి.
కానీ ఎండ కూడా తక్కువ మాత, ఓన్లీ దుప్పటానికి తీసుకుంటాం. అది
ఓ నీళ్ళే అసలు గోదావరమ్మలో నీళ్ళే లేవు అసలు. రామచంద్ర ఎయినైనా నీళ్ళు
ఇక్కడ నుంచి బయట నుంచి బయట నుంచి చెప్తే ఎవరు నమ్మరు.
చొక్కని ఆ దగ్గర చూస్తేనే కానీ అర్థమైద్ది. గోదారమ్మ నీరే లేదు అసలు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా ఇంతే ఉందా?
కాదమ్మా, కార్లో ఒకటి కార్లో ఉందిగా.
ఎంత
గోదారమ్మలో నీళ్లు లేవు అసలు. దూడ పిల్లలు ఎండకి పరిగెడుతున్నాయి. అది తాగడానికి కూడా లేదు అసలు, బోటింగ్ చేయడానికి లేదు. ఎప్పుడో డాడీతో వచ్చాను ఇక్కడికి, మా డాడీతో వచ్చాను నేను.
ఇక్కడ పెడదాం బ్యాగు.
నీకంటే చిన్నగా ఉన్నాను, ఫిఫ్త్ క్లాస్.
నువ్వు ఇంకా కూర్చొని ఆడుకొని వెళ్ళి వచ్చినావు.
అక్కడ సీతారాములు గారు ఉన్నారు అక్కడ,
ఇక్కడ పెడుతున్నా ఈ బ్యాగు.
కొంచెం నిలబడు అక్కడ, అట్లాగే నిలబడు, నిలబడు, కదలకు, అట్లా నిలబడు. మళ్ళీ లేకపోతే.
వెళ్ళేసి వస్తాము. లలితమ్మ గుడి ఇది. లలితమ్మ పెద్ద కళ్ళేసుకొని చూస్తుంది. రా తల్లి, ఏం కాదు రా అమ్మా,
తాగుకుంటున్నా.
రా. అబ్బా లలితమ్మ. భద్రాచలంలో లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అంట. ఈ టైంలో ఎవరు లేరు ఇక్కడ. అమ్మ మీ దర్శనం ఇలా.
శివలింగాలు ఎన్ని ఉన్నాయో శివయ్య. ఓం నమ శివాయ. లలిత పరమేశ్వరి ఆలయం.
లెవెన్ ఉన్నాయి.
అమ్మ ఓం శ్రీ మాత్రే నమః. అచ్చుడు అమ్మవారు మహాలక్ష్మి, శ్రీ గాయత్రి మాత, శ్రీ జ్ఞాన సరస్వతి, అన్నపూర్ణ కామేశ్వరి స్వామి. కనిపించట్లేదమ్మా, కొంచెం ముందుకు వస్తా. అమ్మా ఇదిగోండి అమ్మవారు. అమ్మ పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని చూస్తున్నావు తల్లి, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నావు, ఇంక ఇంటికి వచ్చేసాయి నువ్వు కూడా. లేట్ చేయి మాకు, అన్నీ సిద్ధం చేసుకుంటున్నా, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా.
సరస్వతి దేవి ఉంది,
అందరు ఉన్నారు ఇక్కడ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
లక్ష్మీదేవి.
సరస్వతీదేవి, లక్ష్మీదేవి, లలితమ్మ.
అమ్మ
రాము రాము
వెళ్దాం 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 వెళ్దాం.
తీసా అమ్మ సంతోషి మాత. అన్నయ్యకి పేరు పెట్టింది అమ్మ మాత, అమ్మ పేరే
నీ పేరుగా కృష్ణ సంతోషి.
స్వప్న సంతోషి.
కృష్ణ కృష్ణ అని వచ్చింది.
స్వప్న సంతోషి హని ఖుషి అంత అన్నయ్య పేరు కదా.
కృష్ణ శివయ్య దగ్గర వేయాలంట.
అమ్మ అమ్మో అమ్మ చూసారా?
ఇంకా పైకి
అమ్మో అమ్మ ఎంత పెద్ద రూపం ఇక్కడ.
దగ్గరికి వచ్చి చూస్తే
అమ్మో ఇవాళ ఏదో నేను పుణ్యం చేసుకున్నానా ఏంటి, ఇంత అదృష్టవంతురాలు ఇవాళ నేను.
మీరు రాగానే ఎక్కడ చూసానని చెప్పేసి అనుకున్నాను మిమ్మల్ని అక్కడ చూడండి. మీరు ఇక్కడికి ఇక్కడ
ఎక్కడ నానా?
అమ్మ కళ్ళకి పూసుంది.
చూడకండి, మీరు ఇక్కడికి వచ్చాక అదే చెప్తున్నారు.
అమ్మ కళ్ళకి పూసు
అమ్మ తల్లి చేతులు కళ్ళ దగ్గర పెట్టు.
పూసు.
బూజుందా? చూడు చూడు. అమ్మో అమ్మ చూసారా
అటు వెళ్ళండి, ఇటు వచ్చి.
లలితమ్మ.
నిలబడు నాన్న, నాన్న మంచి నిలబడు.
లలితమ్మకి ఇగోండి ఈ చీర తీసుకుంది ఇప్పుడు నేను అమ్మకి.
అవును సేమ్ ఇదే కదా.
ఉమ్.
సేమ్ ఇదే.
ఇటు తిరిగి నాన్న, ఇటు తిరగండి ఒకసారి.
అడ్డంగా పెట్టండి కెమెరా.
అడ్డంగా పైన.
Maktoob Media, Free Press Kashmir and the Kashmirian ఇలాంటి ట్విట్టర్ అకౌంట్స్ అండ్ అల్ జజీరా లాంటి ఫారెన్ బేస్డ్ న్యూస్ అవుట్లెట్స్, ముఖ్యంగా బీబీసీ అండ్ సిఎన్ఎన్ కూడా, రియూటర్స్ లాంటి న్యూస్ ఛానల్స్ పాకిస్తానీ ప్రాపగండాని ఇండియాలో స్ప్రెడ్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. నాకు అనిపించింది ఏంటంటే, గవర్నమెంట్ దీని మీద కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే.